Hello everybody, welcome back to my channel Keerthika's kitchen. ఈరోజు వీడియోలో mushroom fry recipe చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా టేస్టీగా ఉంటుంది. అచ్చం రెస్టారెంట్ స్టైల్లో ఉండే విధంగా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది. రైస్, చపాతీ, పుల్కా, నాన్ ఎందులోకైనా పర్ఫెక్ట్ డిష్. చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ముందుగా నేను మష్రూమ్ ఒక బాక్స్ తీసుకున్నానండి. ఇలా తీసుకున్న మష్రూమ్ని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. కనీసం ఒక రెండు నుంచి మూడు సార్లైనా వాష్ చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మట్టి చూడండి ఏ విధంగా ఉందో. ఈ బటన్ మష్రూమ్స్ని శుభ్రంగా ఒక టూ టు త్రీ టైమ్స్ అయినా వాష్ చేసుకున్న తర్వాత ఇక్కడ పైన చూపించే స్కిన్ని నేను తీసేస్తున్నానండి. చూడండి, ఈ విధంగా మనము పైన లేయర్ తీసేసుకోవడం వల్ల మనకు మష్రూమ్స్ వైట్గా సాఫ్ట్గా ఉంటాయి, అదేవిధంగా ఫ్రెష్గా కూడా ఉంటాయి. ఇదే ప్రాసెస్లో అన్ని మష్రూమ్స్కి కూడా పైన లేయర్ తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు బౌల్లో కొన్ని వాటర్ తీసేసుకొని ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, అదేవిధంగా హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని వాటర్ బాగా తెరలకాగిన తర్వాత ఇక ఫ్లేమ్ ఆఫ్ చేసేసి మష్రూమ్స్ వేసి ఒక రెండు నిమిషాలు ఇందులో నాననివ్వండి. ఇలా ఒక టూ మినిట్స్ మనం ఇందులో వేసి తీయడం వల్ల డస్ట్ పార్టికల్స్ ఏమైనా ఉన్నా ఎక్స్ట్రాగా పోతాయి. ఇవి మష్రూమ్స్ వేసాక ఉడికించాల్సిన అవసరం లేదండి, ఒక రెండు నిమిషాలు అందులో ఉంచి తీసేస్తే సరిపోతుంది. ఇక ఇలా వేసుకున్న మష్రూమ్స్ అన్నిటినీ కూడా స్ట్రైనర్తో వాటర్ లేకుండా కేవలం మష్రూమ్స్ మాత్రమే వేరే ఒక బౌల్లోకి తీసేసుకోండి. ఇప్పుడు మష్రూమ్స్కి నేను కటింగ్ ప్రాసెస్ చూపిస్తున్నాను చూడండి. మష్రూమ్స్కి వెనక పొడుగ్గా ఉంటుంది కదా ఎక్స్ట్రాగా, అది కొంచెం కట్ చేసేసి ఒక్కొక్క మష్రూమ్స్ని నాలుగు పార్ట్గా కట్ చేసుకోండి. ఫ్రైకి ఇలా నాలుగు భాగాలుగా ఒక్కొక్క మష్రూమ్ నాలుగు భాగాలుగా కట్ చేసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇక ఇలా అన్ని మష్రూమ్స్ని కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ప్యాన్లో ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాస్త ఎక్కువగానే పడుతుంది. నేను ఇక్కడ టూ ఫిఫ్టీ గ్రామ్స్ అంటే రెండు వందల యాభై గ్రాముల మష్రూమ్స్తో నేను ఈ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. చిన్న ఇంచ్ దాల్చిన చెక్క, రెండు లవంగాలు వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న మీడియం సైజ్ ఉల్లిపాయలు ఒక రెండు వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత నాలుగు పచ్చిమిర్చి పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోండి. ఇందులోనే ఒక గుప్పెడు కరివేపాకు వేసి ఇక వీటన్నిటిని కూడా ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు పసుపు, అదేవిధంగా ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులో మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ కూడా వేసేసుకోవాలి. ఇక మష్రూమ్స్ వేసిన తర్వాత ఒకసారి వీటన్నిటినీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా వీటన్నిటిని బాగా కలుపుకున్న తర్వాత ఇక వాటర్ ఏమి వేయము మనము. మష్రూమ్స్లో నుంచి వచ్చే వాటర్తోనే ఈ మష్రూమ్స్ని ఉడికిస్తాం మనము. క్యాప్ పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఉడికించడం వల్ల చూడండి మష్రూమ్స్లో ఈ వాటర్ వచ్చి మష్రూమ్స్ సాఫ్ట్గా కుక్ అవుతాయి. ఒక ఐదు నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది.
ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్, అదేవిధంగా రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకోండి. మీరు కొంచెం స్పైస్ తక్కువ తింటారంటే ఇంకొంచెం తగ్గించుకోండి. Half tablespoon black pepper powder, అదేవిధంగా పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోండి. ఇక ఈ మసాలా పౌడర్స్ అన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకొక రెండు నుంచి మూడు నిమిషాలు కలుపుతూ ఫ్రై చేసుకుంటే మన మష్రూమ్స్ సాఫ్ట్గా కుక్ అయిపోయి పర్ఫెక్ట్గా అయిపోతుంది. ఇక ఇందులోనే ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుంటే perfect mushroom fry recipe ready అయిపోతుంది. చాలా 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 సింపుల్ రెసిపీ. పదిహేను నుంచి ఇరవై నిమిషాల్లో ఈ కర్రీ రెసిపీ రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.